చూడండి కనకం చూడండి ఎంత భక్తి ఎక్కువైందో. తులసమ్మకు మొక్కుకుంటుంది. కనకం ఏం మొక్కుకున్నావు? 100 ఏళ్ళు బతకాలనే? ఓ my God, లేవడానికి చేత కానప్పుడు ఎందుకు?
ఇప్పుడు ఎండకాలం పోకే నాకు గర్భం తీసేశారు, అందుకే నేను కింద కూర్చోకూడదు, నొప్పి అందరికీ కాదు. ఇది ఇప్పుడు మళ్ళీ మడం పోటు వచ్చేస్తుందండి. దత్తుడు గారు మడం నొప్పి వచ్చిన వాళ్ళకి దత్తుడు గారు ఏం చెప్పారు తెలుసండి? జిల్లేడు పాలు పొడుచుకోమన్నారండి, అంటే రాసుకోమన్నారు. ఓకే, అందరూ కూడా అలా చెయ్యండి. హాయ్ అండి, బాయ్ అండి. కార్తీక మాసం అందరికీ కూడా పాదాభివందనాలు. నాకు లైకులు కొట్టిన వాళ్ళు కూడా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. చాలు.